బైబిల్ చదవటంలో సూత్రాలు, Principle to read Bible. ఇలా బైబిల్ని ఒక సూత్రాలుగా, ఒక క్రమం పద్ధతిలో మనం చదివితే మనకు అపోహలు లేకుండా బైబిల్ ఉంటుంది, లేకపోతే అర్థమవుతుంది అన్న విషయాన్ని మనం గమనించగలుగుతాం. మనం బైబిల్ చదువుతున్నప్పుడు అనేక సందర్భాల్లో మనకి ఏమని అనిపిస్తాయంటే విచిత్రంగా, వ్యతిరేకంగా, లేకపోతే బూతు పుస్తకంగా మనకు కనపడుతుంది బైబిల్. అందుకనే బైబిల్ చదివేటప్పుడు కొన్ని సూత్రాలు మనకి ఉన్నాయండి. వాటి ప్రకారంగా మనం బైబిల్ చదివితే దేవునికి మనసు అర్థమవుతుంది, దేవునికి చిత్తం అర్థమవుతుంది. ఇలాగా అన్ని డినామినేషన్స్గా మనం విడిపోకుండా దేవుని చిత్త ప్రకారంగా బ్రతుకుతూ ఒకే విశ్వాసం కలిగి ఒకే దాటిలో ఒకే బాటలో మనం కొనసాగే పరిస్థితులు ఉంటాయండి. అందుకని బైబిల్ సూత్రాలు మనకి ఇంచుమించు 8 ఉన్నాయండి. అందులో మొదటిగా 5 భాగాలు మనం నేర్చుకుని దాని తదుపరి 3 భాగాలు, రెండో భాగాలు మనం నేర్చుకోవడం ప్రయత్నించేద్దాం. మన చిన్నతనంలో మనం మ్యాథమెటిక్స్ చేసినప్పుడు, లెక్కలు చేసినప్పుడు సూత్రాలు ఉండేయండి, ఫార్ములాస్. ఆ ఫార్ములా ప్రకారంగా మనం లెక్కలు చేయకపోతే లెక్క తప్పు వచ్చినట్లు మన బైబిల్లో కూడా సూత్రాలు ఉన్నాయి చదివేటప్పుడు. వాటి ప్రకారంగా మనం బైబిల్ చదువుతుంటే మనం భూప్రపంచంలో ఉన్న క్రైస్తవులందరూ ఒకే బాటలో, ఒకే దాటిలో, ఒకే విశ్వాసంలో ముందుకు కొనసాగిపోవటానికి అవకాశం ఉంటుంది. అందుకనే ఈ బైబిల్ సూత్రాలని మనం చదువుకోవడానికి ప్రయత్నించేద్దామండి. ఇందులో మొదటి 5 భాగాలు మనం నేర్చుకోవడానికి ప్రయత్నించేద్దామండి. బైబిల్ సూత్రాల్లో మొదటి భాగంగా మనం చూసుకుంటే, రాయబడినవన్నీ దేవుని చిత్తమే కానీ జరుగుచున్నవన్నీ దేవుని చిత్తం కాదు. ఏంటండి అంటే బైబిల్ రాయబడటం దేవుని చిత్తమేనండి, కానీ బైబిల్లో ఉన్న అంశాలు లేకపోతే సందర్భాలు, జరిగిన అంశాలు కొన్ని దేవుని చిత్త ప్రకారంగా జరగలేదన్న విషయాన్ని మనం మొదటి సూత్రం గమనించాలి. అది ఎలా అంటారా? మొదటగా మనం గమనించుకుంటే లోతు కుమార్తెలు ఉన్నారండి. వాటిని బట్టి ఈరోజు చాలా అపోహలు భూమి మీద వెల్లబడుతున్నాయండి. ఏంటంటే వాటిని బట్టి ఏమనుకుంటారంటే లోతు కుమార్తెలు తండ్రితో సైనించారు, భూతు పుస్తకంగా ఈ యొక్క గ్రంథాన్ని అనేక మంది దాన్ని వివరించడం లేకపోతే దాన్ని అర్థం చెప్పడం గమనిస్తామండి. అది తప్పు అని మనం గ్రహించాలండి. ఎందుకు గ్రహించాలంటే అది ఎందుకు రాయబడ్డాయి, సందర్భం ఏంటి అన్న విషయాన్ని మనం గ్రహించినప్పుడే మన అసలు విషయం తెలుస్తుందండి. ఇక్కడ లోతు కుమార్తెలు వారు సొదొమ గొమొర్రాలు నాశనం అయిపోతున్నప్పుడు బయటకు వచ్చిన తర్వాత వారికి వివాహం చేసుకున్నట్టుకు మగవాళ్ళు లేనందున వారు ఏం చేశారంట, వారి తండ్రికి మత్తు మందు మద్యం పట్టించి వారితో శయనించి వారి ద్వారా పిల్లలు కన్నట్లు మనం గమనిస్తామండి. అదేవిధంగా వారు ఎందుకు ఆ సమయాన్ని అలా చేయవలసి వచ్చిందన్న విషయాన్ని మనం గమనించామండి. వారు తప్పే చేశారండి. దేవుడు అది లిఖించాడండి గ్రంథంలో. వారు తప్పు చేశారు అని దాన్ని గ్రంథంలో దాచిపెట్టలేదండి. ఇలా తప్పు చేశారు నా పిల్లలు అని దాచిపెట్టకుండా వారు తప్పు చేస్తే తప్పు, కరెక్ట్ చేస్తే కరెక్ట్ అని ఖచ్చితంగా గ్రంథంలో రాసి వారు తప్పు చేసినందుకు ఫలానా శిక్ష వారి మీదకి వచ్చింది అన్న విషయాన్ని కూడా వారికి తెలియపరచడం చూస్తామండి. అంతేకాకుండా దాని తర్వాత ఇంకో విషయాన్ని గమనిస్తే రాయబడినవి దేవుని చిత్తమే కానీ జరుగుతున్నవన్నీ దేవుని చిత్తం కాదు అనుటకు మరొకటి సందర్భం ఏంటంటే దావీదు బెత్సెబా. ఈ దావీదు బెత్సెబాని మనం గమనిస్తే దావీదు మహారాజు యుద్ధం జరుగుతుంటే అమ్మోనీయులతో దావీదు మహారాజు యుద్ధంకి వెళ్లకుండా తన మిద్దె మీద తిరుగుతూ ఉంటాడు. ఆ సందర్భంలో ఒక ఆమె స్నానం చేస్తూ ఉంటుంది అనమాట, బెత్సెబా ఆమె. ఆమెని మోహించి ఆమెని పిలిపించుకుని ఆమెతో శయనిస్తాడండి. పైపిచ్చి ఏం చేస్తాడంటే ఆమె భర్తని, బెత్సెబా యొక్క భర్తను కూడా దావీదు చంపించడం మనం చూస్తామండి. ఆ గ్రంథంలో రాయబడింది. అంటే దీన్ని బట్టి వారు ఏమంటారంటే ఇది బైబిల్ దేవుని గ్రంథం కాదు, ఇది భూత పుస్తకము, అశ్లీలమైన కార్యాలు, అశ్లీలమైన పదాలు, అశ్లీలమైన పరిస్థితులు బైబిల్లో మనకు వెలుగులో ఉన్నవి అని మనకి చాలామంది మతోన్మాదులు చాలామంది ఈ గ్రంథానికి వ్యతిరేకంగా మాట్లాడుతూ ఉంటారు. ఈ విధంగా మనం గ్రంథాన్ని చదివితే ఏ విధంగా అంటే వారు తప్పు చేశారు కాబట్టి వారి మీద శిక్ష వచ్చింది అని గ్రంథాన్ని చదివితే బాగా అర్థమవుతుందండి. ఇంకా యోబు గారి యొక్క స్నేహితులు ఏం చేశారంటే వారి స్నేహితుడైన యోబు మీద అభాండాలు వేస్తారండి, నిందలు వేస్తారండి. అది దేవుడి చిత్తం కాదండి, అది మనుషులైన వారి చిత్తమే తప్ప దేవుడి చిత్తం కాదు. అయినప్పటికీ దేవుడు రాయించాడండి. వాళ్ళ స్నేహితులు తప్పు చేశారు, అది గ్రంథంలో లిఖితమైందనమాట. ప్రసంగి గ్రంథము 7వ అధ్యాయం 29 వచనంలో మనం గమనించుకుంటే అక్కడ కొన్ని విషయాలు మనకు కనబడతాయండి. మనుషులు యథార్థవంతులుగా దేవుడు చేశారంట, కానీ వారు తంత్రాలు కల్పించుకున్నారంటండి. ఈ బైబిల్ గ్రంథాన్ని దేవుడు రాయించినట్లు, పరిశుద్ధాత్ముడు రాయించినట్లు మనం గమనిస్తాం. 2 తిమోతి రాసిన పత్రిక 3వ అధ్యాయము 16, 17 వచనం చూసుకుంటే పరిశుద్ధాత్ముడే ద్వారా దైవావిషయం ద్వారా దేవుడు గ్రంథాలు లిఖించడం చూస్తామండి. 2 పేతురు రాసిన పత్రిక 1వ అధ్యాయం 20 వచనంలో కూడా ఈ విషయాన్ని మనం గమనించవచ్చు అనమాట. అంటే దేవుడు గ్రంథాన్ని రచించాడు, అది దైవచిత్త ప్రకారంగా రచించాడు, కానీ జరుగుతున్న సంగతులు మాత్రం అది దైవచిత్తం కాదు అన్న విషయాన్ని మనం గమనించగలుగుతామండి. ఇందులో రెండోది మనం చూసుకుంటే సత్యముతో అసత్యము కలిపి పలికిన మాటలున్నవి అన్న విషయాన్ని మనం గమనించాలి. ఏంటంటే అండి, సత్యముతో అసత్యము కలిసిపోయిందంటండి. అంటే పాల్లో నీళ్ళు ఎలా కలిపేసి అమ్మేస్తున్నారు, అలాగే సత్యంతో అసత్యం కలిపిన మాటలు ఉన్నాయంట. ఆదికాండం 3వ అధ్యాయంలో మనం గమనిస్తే దేవుడు హవ్వ ఆదాముకు కొన్ని హెచ్చరికలు ఇస్తాడండి, వారికి బోధిస్తాడండి, నియమ నిబంధనలు ఇస్తాడండి. కానీ అపవాది వచ్చి ఏం చేస్తాడంటే అబద్ధ బోధనని వాళ్ళకి ప్రకటించి, అబద్ధ బోధన వాళ్ళకి ప్రేరేపించి హవ్వని ఏం చేస్తాడంట, అసత్యాన్ని కలిపేసి దేవుడు ఏం చెప్పాడంటే, ఆ పండు తిన్న తినన్నా నిత్యముగా చచ్చదు అని దేవుడు సెలవిస్తే, ఇక్కడ సర్పం వచ్చి ఏం చేస్తుందంట, సర్పం వచ్చి ఏమంటున్నాడంట, మీరు చావనే చావరు అని అంటండి 3వ అధ్యాయంలో. అందుకనే 2వ కొరింథీయులకు రాసిన పత్రిక 11వ అధ్యాయం 3వ వచనం చూసుకుంటే, సర్పము కుయుక్తి చేత హవ్వను మోసం చేసిందంట. సర్పము కుయుక్తి చేత హవ్వను మోసగించినట్లు అంటాడు. అందుకనే ఈ బైబిల్ గ్రంథంలో కుయుక్తితో కూడిన మాటలున్నాయండి. అసత్య సత్యంతో కలిపేసి ప్రకటించిన మాటలు, పలికిన మాటలు కూడా గ్రంథంలో ఉన్నట్లు మనం గమనించవచ్చు. అందుకని మనం ఇంకా చూసుకుంటే బైబిల్లో సాతాను అనుచరుల మాటలు ఉన్నాయంటండి. అంటే సాతాను సంబంధులు వారు బైబిల్లో విషయాల్ని ఎత్తి చూపించి మాట్లాడినట్లు మనం చూస్తామండి. అది ఎలా అంటారా? ఉదాహరణకి సాతాను అనుచరుడు కయ్యను ఉన్నాడండి. మొదటి యోహాను రాసిన పత్రిక 3వ అధ్యాయము 12వ వచనం గమనిస్తే, మనము కయీను వంటి వారమే ఉండరాదు, వాడు దుష్టుని సంబంధి అయి తన సహోదరుని చంపాను. ఇటువంటి ఇలా చంపేసిన తర్వాత దేవుడు వచ్చి అతనితో మాట్లాడినప్పుడు, అయ్యా కయీను మీ తమ్ముడేడే అంటే, దేవుడితో దుష్ట సంబంధి దేవుడితో ఏం మాట్లాడతాడండి? గర్వం మాటలు మాట్లాడతాడండి. నేనేమన్నా తమ్ముడికి కావలివాడినా అని దేవుడికి వ్యతిరేకంగా మాట్లాడినట్లు అపవాది సంబంధులు సాతాను అనుచరులు పలికిన మాటలు కూడా గ్రంథంలో మనకి ఉన్నట్లు మనకు కనపడుతుందండి. మలాకి గ్రంథం 3వ అధ్యాయం 13 వచనం చూసుకుంటే, మలాకి 3:13 కూడా అక్కడ ఏమంటాడంటే, యెహోవా సెలవిచ్చింది ఏమనగా, నన్ను గూర్చి మీరు బహుగర్వపు మాటలు పలికిరి. బహుగర్వంగా మనుషులు పలికిన మాటలు కూడా బైబిల్ గ్రంథంలో ఉన్నట్లు మనం గమనిస్తామండి. ఈ విధంగా బైబిల్ యొక్క సూత్రాల ప్రకారంగా మనం బైబిల్ని అర్థం చేసుకుంటే, బైబిల్ రాయటం దేవుని చిత్తమే కానీ అందులో జరుగుతున్న విషయాలన్నీ దేవుని చిత్తం కాదు అని మనం గమనిస్తే బైబిల్ భూత పుస్తకం కాదు అని మనకు అర్థమవుతుందండి. బైబిల్ దైవానుసారమైన పుస్తకము. బైబిల్లో ఉన్నదొకటి రాయబడింది. మంచి చేస్తే మంచి, చెడు చేస్తే చెడు. మంచి చేస్తే మేలు జరుగుతుంది మీకు, చెడు చేస్తే మీకు కీడు ఎదురవుతుంది. ఎలాగైతే ఆ లోతు కుమార్తెలు తన తండ్రితో తప్పు చేస్తే వారి సంతానం, వారి వంశావళి శపితమైన వంశావళి అయిపోయింది. అలాగే దావీదు కుమారుడు చనిపోయాడండి దావీదు తప్పు చేసిన బట్టి. అదేవిధంగా యోబు గారి యొక్క స్నేహితులు తన వారిపైన యోబు నిందలు వేసినందుకు, అభాండాలు వేసినందుకు యోబు గారి స్నేహితుల్ని దేవుడు క్షమించమని వారిని అడిగినట్లు, క్షమాపణ అడగకోరమన్నట్లు మనం గ్రంథం ద్వారా పరిశీలన చేయడం జరుగుతుందండి. ఈ విధంగా మనం బైబిల్ చదివితే దేవుని యొక్క చిత్తం ఏంటి, ఈ ఫార్ములాస్ ఏంటి, ఆ ఫార్ములాస్ ప్రకారంగా మనం సూత్రాల ప్రకారంగా బైబిల్ చదివితే బైబిల్ బూతు పుస్తకం కాదని, దేవుని యొక్క ప్రేమ కలిగిన దైవ సందేశం అని, ప్రేమ లేఖని మనకు అర్థమవుతుందండి. ఇంకా చూసుకుంటే ఇందులో ఏమున్నాయంటే మానవుల ఆలోచనలు వచ్చిన మాటలు ఉన్నాయండి. అంటే మనుషులు సొంత ఆలోచనల నుంచి, దేవుని ఆలోచనలు కాకుండా మానవుల యొక్క ఆలోచనలు, మానవ యొక్క ఉద్దేశాల నుంచి, మనుషుల యొక్క ఉద్దేశాల నుంచి, మనుషుల యొక్క ఆలోచనల నుంచి వచ్చిన మాటలు కూడా ఈ బైబిల్లో ఉన్నట్టు చూస్తామండి. అందులో ముఖ్యంగా మనం చూసుకుంటే మనం యోబు స్నేహితులేనండి. యోబు స్నేహితులు దేవుడు ఏమంటే యోబు గారిని యథార్థవంతుడు, న్యాయవంతుడు, భయభక్తులు కలిగిన వాడు అని దేవుడు ఆయనకి హెచ్చరించి, లేకపోతే ఆయన గురించి సెలవించి ఆయనకి సర్టిఫికెట్లు ఇస్తుంటే యోబు స్నేహితులు ఏమంటున్నారంట, మానవిక ఆలోచనలతో, మానవుల ఆలోచనలతో వాళ్ళు ఏమంటున్నారంట, యథార్థపరుడు ఎప్పుడైనా నశిస్తాడా? ఏ విషయంలో ఎప్పుడైనా ఆయన పాడైపోతాడా? నువ్వేదో తప్పు చేస్తుంటావయ్యా. అందుకనే యోబు గ్రంథం 8వ అధ్యాయము 8-9 వచనాలు ఉంటే అక్కడ యోబు యొక్క స్నేహితులు ఏమంటున్నారంటే, పూర్వం పాత విషయాల్లో, మునుపటి విషయాల్లో మీ పితరులు కానీ ఎవరైనా కానీ మీలో ఎవరైనా తప్పు చేస్తుంటారేమో, వాటిని జ్ఞాపకం చేసుకో, వాటి విషయాన్ని విచారించి చూడు, మీలో ఎవరో ఏదో తప్పు చేస్తుంటారు, అందుకనే మీకు ఇటు విధమైన పరిస్థితి ఏర్పడ్డది, నీ జీవితం అంతా ఇలా అతలకుతలం అయిపోయింది అని యోబు యొక్క స్నేహితులు యోబు గారిని ప్రశ్నించినట్లు మానవుల యొక్క ఆలోచనలు వారు మాట్లాడుతున్నట్లు మనం చూస్తామండి. అదేవిధంగా 4వ అధ్యాయం 7వ వచనంలో చూసుకుంటే వారేమంటారంటే, జ్ఞాపకం చేసుకున్నాము, నిరపరాధి అని ఒకడు ఎప్పుడైనా నశించినా యథార్థవర్తులు ఎక్కడైనా నిర్మూలం అవుతురా? నిర్మూలం అవరు కదా. నువ్వు యథార్థవంతుడు కాకపోవచ్చు, నువ్వు యథార్థవంతుడు నువ్వు అనుకుంటున్నావేమో, అందుకని నువ్వు పరిశీలించుకో జాగ్రత్తగా, దేవుణ్ణి వేడుకో, వాటిని విడిచిపెట్టు అని మానవుల యొక్క ఆలోచనలతో యోబు గారిని అబండాలు వేస్తూ యోబు గారి మీద నిందలు వేస్తున్నట్లు మనం గమనించవచ్చు. ఇంకా చూసుకుంటే కీర్తనలు 51 అధ్యాయం 6 వచనం మనం గమనిస్తే, కీర్తనలు 51 అధ్యాయం 6 వచనం మనం గమనిస్తే అక్కడ ఇది దావీదు పాపం చేసినట్లు 51 కీర్తన మొత్తం అంతా చదువుకుంటే దావీదు గారు పాపం చేసిన తర్వాత తను చేసిన పాపాన్ని బట్టి పశ్చాత్తాపంతో రాసిన గీతం అండి అది. పశ్చాత్తాపంతో బాధపడుతూ రాసిన గీతం, తన ఆలోచనలు రాసిన, అయ్యా నేను తప్పు చేశానయ్యా అని పశ్చాత్తాప్తుడై తన ఆలోచనలు బట్టి రాస్తున్న గీతం అండి. మన కీర్తనలో చాలామంది ఏంటి, ఎవరైనా బైబిల్ చదవడం మొదలుపెట్టినప్పుడు కీర్తనలే ప్రారంభిస్తారండి. ఆ కీర్తనలో అన్ని దేవుని మాటలు అనుకుని చదువుతూ ఉంటారండి. కానీ అన్ని దేవుని మాటలు కాదు అవి. అందులో మానవులు ఆలోచనలు బట్టి, మానవుల యొక్క సొంత ఉద్దేశాలు, సొంత ఆలోచనలు కూడా వాటిలో ఉన్నవే ఉన్న విషయాన్ని మనం మర్చిపోకూడదు అనమాట. అక్కడ అందులో కీర్తనలో 51 అధ్యాయము 6 వచనంలో, 51 అధ్యాయంలో మొదటి పైన అంటే హెడ్డింగ్లో మనం గమనిస్తే వాటి విషయం మనకు అర్థమవుతుందండి. ఏమర్థమవుతుందండి? ఆ కీర్తనలు దావీదు గారు బెత్సబాతో పోయిన తర్వాత, పాపం చేసిన తర్వాత పశ్చాత్తాప్తుడే రాసినట్లు మనం గమనించబడుతుంది అన్నమాట. ఇలాగా బైబిల్లో మానవుడి ఆలోచనలు ఉన్నట్లు, మనిషి తన ఉద్దేశాలని, తన ఆలోచనల్ని, తన హృదయంలో ఉన్న బాధని, గోడుని వ్యక్తపరుస్తూ తన ఆలోచనలు రాస్తున్నట్టు మనం చూస్తామండి. యోబు గారి స్నేహితులు విషయంలో మనం గమనిస్తే యోబు గారు నిందించడం వారి ఉద్దేశం అండి, దైవ ఉద్దేశం కాదండి. వారి ఆలోచనలు బట్టి వారు మాట్లాడుతున్న విషయాలు అక్కడ మనం గమనించవచ్చు అన్నమాట. ఇంకా ఐదో పాయింట్గా మనం చూసుకుంటే భక్తిపరుడు భక్తిహీనులు చూచి మచ్చరపడుతూ రాసిన మాటలు ఉన్నాయన్నమాట. ఏంటంటే భక్తిపరుడు, ఒక భక్తిపరుడు ఉన్నాడండి. ఆ భక్తిపరుడు భక్తిహీనుని చూచి మచ్చరపడుతూ రాసిన మాటలు ఉన్నాయంటండి. అంటే ఓ భక్తిపరుడు ఉన్నాడండి. ఆ భక్తిపరుడు చాలా గొప్పోడండి. కానీ అతను స్థితి ఎలా ఉందంటే భక్తిహీనుల స్థితి కంటే బాధాకరంగా, విషాదంగా ఉందండి. భక్తిహీనులైతే పచ్చగా, సంతోషంగా, సమాధానంగా ఏదో రెపరెపలాడుతూ ఎదిగిపోతున్న చెట్లా ఉన్నారండి. కానీ భక్తి పరుడు తన జీవితం జారిపోయినట్లు, పడిపోయినట్లు, దుఃఖంగా, బాధతో, శ్రమతో ఉన్నట్లు మనం గమనిస్తామండి. అటువంటి కీర్తన 73వ కీర్తన ఆసాబు కీర్తన అంటారండి. ఆ ఆసాబు తన జీవితంలో భక్తిపరుడైనందుకు తనకు కలుగుతున్న బాధలను బట్టి కీర్తనలు భక్తిహీనులు చూసి మచ్చరపడుతూ రాస్తున్న కీర్తన కూడా మనకు కనబడుతూ ఉంటుంది. అందుకని మనం ఏం చేయాలంటండి, ఈ యొక్క గ్రంథంలో ఏ విషయాలు ఉన్నాయి, వాటి ఎలా చదవాలి, వాటి సూత్రాలు ఏంటి అని మనం గమనించాలి. ఇక్కడ మనం భక్తిపరుడికి కష్టాలు వస్తాయండి. దేవుని ప్రజలకి కష్టాలు వస్తాయండి. ఆ కష్టాలు ఎందుకంటే వారి మేలు కొరకే అన్న విషయాన్ని మనం మర్చిపోకూడదు అన్నమాట. అందుకనే ఎలా మేలు కొరకు అని మనం గమనించుకుంటే 73వ కీర్తనలో మనం ఆసాబు తన జీవితంలో ఏమంటాడంటే, నాకు బాధే కలుగుతుంది, నిందే కలుగుతుంది, కానీ ఆ నింద నాకు మేలుకరము అని తన చివరిలో తను కనుగొంటాడు. అది హెబ్రీ రాసిన పత్రిక 12వ అధ్యాయం 7వ వచనంలో మనం గమనిస్తే, హెబ్రీ రాసిన పత్రిక 12వ అధ్యాయం 7వ వచనం మనం గమనిస్తే, ఇది శ్రమ నీకు శిక్షాఫలం ఇస్తుందంట. శ్రమలు రావటం నీకు మేలుకరమే, శిక్షాఫలము, శిక్ష కలుగుతుందంట, దానివల్ల మేలు కలుగుతుందంట అండి. భక్తిహీనుడు చూసి మచ్చరపడకుండా మనం దేవుని వైపు చూడాలి. ఎందుకంటే రెండో కొరింథీ రాసిన పత్రిక రెండో దినవృత్తాంతములు 16:9 అండి, క్షమించండి, రెండో దినవృత్తాంతములు 16:9 మనం గమనిస్తే దేవుడు యథార్థ పనులు చూస్తున్నాడంటండి. యథార్థ పనులు కాపాడతాగా ఆయన చూస్తున్నాడంట. భక్తిపరుడుకు శ్రమలు అనేకమే వస్తాయంటండి. కీర్తనలు 73:14, 119:67లో చూసుకుంటే భక్తిపరుడికి అనేకమైన శ్రమలు వస్తాయంట. కానీ భక్తిహీనులు బాగున్నట్టు అనిపిస్తారు, కానీ మనం వారిపైన చూడకుండా దేవుడు మనల్ని చూస్తున్నాడు, దేవుడు మనల్ని కాపాడుతాడు, మనకు దానికి తగిన ప్రతిఫలం ఇస్తాడు అన్న విషయాన్ని మనం గమనించుకుని ఈ యొక్క శ్రమల్ని అనుభవించవలసిన అవసరం ఉంది అన్న విషయాన్ని మనం గమనించుకోవాలి. హెబ్రీయుల పత్రిక 12 అధ్యాయం 7 వచనం కనుక చదువుకుంటే అక్కడ శిక్షాఫలం పొందుటకే మీరు సహించున్నారు, దేవుడు కుమారులుగా మిమ్మల్ని చూచున్నాడు. తండ్రి శిక్షింపని కుమారుడెవడు? కుమారులైన వారందరూ శిక్షలో పాలు పొందుచున్నారు. మీరు పొందని యెడల దుర్బీజులే గాని కుమారులు కారు. శిక్ష కుమారులకే వస్తుందంట. శిక్ష పొందేవారు కుమారులకే. ఇంకా చూసుకుంటే మరియు శరీర సంబంధమైన తండ్రులు మనకు శిక్షకులై ఉండిరి, వారు వారి యందు భయభక్తులు కలిగి ఉంటుమి. అట్లయితే ఆత్మలకు తండ్రి అయిన వానికి మరి ఎక్కువగా లోబడి బ్రతకవలెను కదా. వారు కొన్ని దినముల మట్టుకు తమకిష్టం వచ్చినట్లు శిక్షించేవారు గాని మనము తన పరిశుద్ధతలో పాలు పొందవలనని మన మేలు కొరకే ఆయన శిక్షించున్నాడు. మరియు ప్రస్తుతమందు సమస్త శిక్షయు దుఃఖకరంగా కనపడను కానీ సంతోషకరంగా కనపడదు. ఏంటంటే అందులో అయినను దాని యందు అభ్యాసము కలిగిన వారికి అది నీతియు సమాధానకరమైన ఫలం ఇచ్చింది. దేవుని యొక్క పిల్లలకి శ్రమలు ఇబ్బందులు వచ్చినప్పుడు వారు దేవుని మీద ఆనుకుని, ఈ దేవుడు శిక్ష ఇస్తున్నాడు, శిక్షణలో పెడుతున్నాడు, నేను కుమారుని కాబట్టి శిక్షిస్తున్నాడు, మంచి మార్గంలో పెడతాను శిక్షిస్తున్నాడు, శ్రమ నా ముందుకు వచ్చింది, నేను దేవుని కుమారుని కాబట్టి, దుర్బీజని కాదు కాబట్టి నాకు శిక్ష వస్తుంది అని మనం గమనించుకుని ఆ శిక్షలో మనం పొందుతూ ముందుకు వెళ్తే దేవుడు మనల్ని బహుగా దీవిస్తాడు, బహుగా ఆశీర్వదిస్తాడు అన్న విషయాన్ని మనం, అది నీతి సమాధానమైంది, శిక్షాఫలమైందని మనం గమనించుకోవాలన్నమాట. ఇక్కడ మనం ఆసామును మనం గమనించుకుంటే శ్రమ వస్తున్నప్పుడు తను బాధపడుతున్నాడు, మనం కృంగిపోతున్నట్టు చూస్తామండి. భక్తిహీనులు చూసి మచ్చరపడుతున్న మనం చూస్తామండి. ఇలాగా మనం భక్తిహీనులు చూసి మచ్చరపడకుండా ముందు కొనసాగిపోవాలని అనేక సందర్భాల్లో మనం గమనించింది ఏంటంటే ఇతరులను చూసి బాధపడే పరిస్థితి ఉంటుందండి. అందుకని మనం బైబిల్ గ్రంథాన్ని మనం చాలా జాగ్రత్తగా చదివితే మనలో మనకు ధైర్యం వస్తుందండి. బైబిల్ బూతు గ్రంథం కాదు అనే అవగాహన మనలో వస్తుందండి.
బైబిల్ రాయబడిన దేవుని చిత్తమేనండి మొదటి పాయింట్గా. కానీ అందులో జరుగుతున్న సందర్భాలన్నీ దేవుని చిత్తం కాదు అన్న విషయాన్ని మనం గమనించాలి. సత్యముతో అసత్యము కలిపి ఉన్నవి అన్న సూత్రాలు మనం గమనించామనుకోండి, బైబిల్ చాలా బాగా అర్థమవుతుందండి. బైబిల్లో సాతాను అనుచరుల మాటలు ఉన్నాయంటండి. బైబిల్లో సాతాను అనుచరుల మాటలు ఉన్నాయంట. మానవుల ఆలోచనల నుంచి వచ్చిన మాటలు ఉన్నాయంటండి. భక్తిపరుడు భక్తిహీనులు చూసి మచ్చరంతో రాసిన మాటలు ఉన్నాయంట. ఇలాగా ఈ బైబిల్లో సూత్రాలు ఉన్నాయండి. ఈ సూత్రాల ప్రకారంగా మనం బైబిల్ చదివితే దేవుని గ్రంథం చాలా బాగా అర్థమవుతుందండి. ఈ 5 పాయింట్లు మనం గమనించుకొని ఇంకా 3 పాయింట్లు ఉన్నాయండి. ఆ 3 పాయింట్లు మనం వచ్చే పాఠాలు నేర్చుకోవడం ప్రయత్నం చేద్దామండి. అవి ఏంటంటే సింబాలిక్గా అలంకార వర్ణనలో రాయబడి ఉన్నాయంట. సమయ సందర్భంగా అనుకూలంగా చదవాలంటండి. అది ఏ సమయంలో రాయబడ్డది, ఏ సందర్భంలో రాయబడ్డది అని దాన్ని చదవాల్సిన అవసరం ఉందండి. లేఖనాల్లో సందర్భంగా వాడిన పరిస్థితులు ఉన్నాయంటండి. ఈ 3 విషయాలు వచ్చే పాఠాలు మనం నేర్చుకుందామండి. ప్రస్తుతం అయితే ఈ బైబిల్లో మన సూత్రాలు మనం గమనించుకుంటే మొదటి సూత్రంగా రాయబడిన అన్నీ దేవుని చిత్తమేనంటండి. కానీ జరుగుతున్న సంఘటనలన్నీ దేవుని చిత్తం కాదంట. అలా మనం బైబిల్ చదువుకుంటే ఇది బూతి పుస్తకం కాదు, ఇందులో అశ్లీలత లేదు, ఇది దైవ సంబంధమైన పవిత్ర గ్రంథము అని మనకు అర్థమవటానికి ఆస్కారం ఉంది. అలా కాకుండా మనం దైవ దృష్టితో దీన్ని చదవకుండా మానవ దృష్టితో దీన్ని చదివితే అది మనకి భూత పుస్తకంలాగా మనుషులు కనపడుతుంది. అది కనపడనే కనపడదండి, వాస్తవం చూసుకుంటే అలా కనపడదండి. ఎందుకంటే వాళ్ళు తప్పు చేశారు, శిక్ష అనుభవించారు. మీరు తప్పు చేయొద్దు, శిక్షలోకి వెళ్ళొద్దు, నీతిగా జీవించండి, నీతి ఫలమును అనుభవించండి. నీతిగా ఉన్న వాళ్ళకి శ్రమ ఉంటుంది కానీ కొద్ది దినములే, కానీ దాని నుంచి దేవుడిని తప్పించి దీవిస్తాడు, శిక్ష ఫలమిస్తాడు, నీతియు సమాధానం మీకు అనుగ్రహిస్తాడు అన్న విషయాన్ని గ్రంథం తేటగా తెలియపరుస్తుంది.